రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనం ప్రస్తుతం ఉన్నాము కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి రైతు దగ్గర అయితే ప్రస్తుతం మనం ఉన్నాము.
అడ్డుపంచడి.
ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి కార్డుని రైతు సేల్ పెట్టడం జరిగింది. పూర్తి వివరాలకు వెళ్లే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. లక్ష్మణ, చిన్న హుల్తి, కర్నూలు జిల్లా పత్తికొండ మండలం చిన్న హుల్తి.
ప్రస్తుతానికి ఎక్కడండి లొకేషన్ ఇది? కర్నూలు జిల్లా పత్తికొండ మండలం చిన్నహోల్తి గ్రామం. ప్రస్తుతానికి మీ పేరు?
లక్ష్మణ.
ఏనా మీవేనా కాడి?
మావే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
6 పళ్ళు, 4 పళ్ళు.
ఒకటి 4 పళ్ళ వరుసలో కాను, ఒకటి 6 పళ్ళలో ఉన్నాయి. ఏది 4 పళ్ళు ఉంది, ఏది 6 పళ్ళు ఉంది?
ఇది 4 పళ్ళు,
ఇది 4 పళ్ళలో కాను, ఇది 6 పళ్ళ వరుసలో ఉంది.
ఇది 6 పళ్ళు.
సైజ్ ఏ మాత్రం ఉండొచ్చు?
సైజ్ వచ్చేసి ఇది 61.5.
61.5 ఉంది సైజు ఎగ్జాక్ట్లీ. ఫ్రెండ్స్, మరి మంచి సైజు ఉన్న దూడ అని చెప్పుకోవచ్చు. ఎగ్జాక్ట్లీగా 61 హాఫ్ అయితే ఉందట, 61.5 ఉందని మనకు ప్రస్తుతం రైతు సోదరులు తెలియజేస్తున్నారు. మరి దీని విషయానికి వస్తే
దీని విషయానికి వస్తే 62.5 ఉంది, 2.5 ఉంది,
62.5 ఉంది ప్రస్తుతానికి. 62.5 ఫ్రెండ్స్. మరి 62.5 ఉందట, కేవలం 4 పళ్ళ.
4 పళ్ళది.
భరోసా ఏం చెప్తారు రానున్న రైతు సోదరులకు? ఏమేం పని చేయించారు? వస్తే ఏ భరోసా కట్టి చూపిస్తారు?
మేము ప్రస్తుతానికి ఇప్పుడు సేద్యం చేసినాము. ఇప్పుడు ప్రస్తుతానికి బేట వేస్తున్నాం, కొద్దిగా బేటాలు వేస్తున్నాం పాటు
బేటలు అయితే వేస్తున్నారు సేద్యంతో పాటు. ఒకవేళ రైతు సోదరులు వస్తే సేద్యం కానివ్వండి, ఖచ్చితంగా బేటకు వేసి చూపించే అవకాశం అయితే ఉందట.
ఉంది ఉంది.
మంచి మాట. మరి ప్రస్తుతానికి మన నేరుగా లొకేషన్కి వస్తే సేద్యాల పనితో పాటు బేట వేసి కూడా చూపిస్తామని మనకు అన్నవాళ్ళైతే తెలియజేస్తున్నారు. మరి ఒకవేళ ఒక ముఖ్య మాట, ఏమైనా ఒక రేటు విషయం అయితే చెప్పగలరా?
రేట్ ఏం చెప్పలేదు, వాళ్ళు వచ్చి చూసి ఇస్తే మాట్లాడగలమని
ప్రస్తుతానికి మీరైతే రేట్ చెప్పదలుచుకోలేదు. రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ లొకేషన్కి వస్తే దూడలను కానీ దూడల భరోసా చూశాకే రేటు వివరాలు మాట్లాడొచ్చు అని తెలియజేస్తున్నారు.
చూసిన తర్వాత తెలియజేస్తున్నాం.
మరి ఎక్కడైనా లొకేషన్ మరొకసారి చెప్పండి ఇది.
మా కర్నూలు జిల్లా పత్తికొండ మండలం చిన్న హుల్తి గ్రామం.
రైట్. ఏనా బెదిరించే అవకాశాలు
ఏది మా ఇంట్లో ఆడపిల్లలు ఇడిచి కట్టేస్తున్నారు.
పిల్లలకు కూడా ఏమనవు, ఆడవాళ్ళు ఏమనవు.
మా కూతురు
ఒకవేళ మరీ ముఖ్యంగా రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ వస్తే ఏమైనా ఒక్కోటి మాట్లాడుకునే అవకాశం ఉందా?
అట్లాగానే వచ్చేస్తాం.
నచ్చిన రేట్ వస్తే అది కూడా మాట్లాడుకోవచ్చు.
నచ్చిన రేటు వస్తే అట్లాగానే వదులుతాం.
ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా, రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటలు మీరు సంప్రదించు. మరీ ముఖ్యంగా సుడి చుక్కల విషయాలు ఏమైనా తప్పులు
తప్పులు ఏ తప్పులు అయితే ఏం లేవు.
అయితే ఏం మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి కుడి పక్కగా 4 పళ్ళ వరుసలో, ఎడం పక్కగానే 6 పళ్ళ వరుసలో ఉన్నాయట.
6 పళ్ళు అట్లయితే ఇట్లే నిలబడాలి.
అదే కదనా పట్టరన్నా.